హలో నమస్తే, welcome to our channel Chef on Tube. పెసరపప్పుతో అన్ని కూరగాయలు వేసుకొని ఇలా పప్పు చేసుకున్నామంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో పిల్లలకి కంపల్సరీ చారు, పప్పు ఏదో ఒకటి ఉండాలి. మనం పప్పును కూడా ఇలా గట్టిగా కాకుండా ఇలా లూజ్ లూజ్గా వండుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా మంచిది కూడా. ఈ వేసవి కాలంలో మనం పెసరపప్పుతో పప్పు, పప్పుచారు ఇలా ఏది చేసుకున్న శరీరానికి చాలా అంటే చాలా మంచిది. ఈ పప్పును మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నెక్స్ట్ అందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పావు ముక్క సోరకాయ, రెండు క్యారెట్లు, పచ్చిమిర్చి. ఇలా మన ఇంట్లో సోరకాయ ఉంటే సోరకాయ, లేకపోతే దోసకాయ, ఇలా ఏదో ఒక కాయ వేసుకుని మనం పప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం దీనిని ఒక పది నిమిషాలు ఈ పప్పు వండుకోవచ్చు. ఇది చాలా హెల్తీ, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలాంటి పప్పు చేసి పెడితే వాళ్ళు వద్దనకుండా మొత్తం తినేస్తారు. మనం తినిపించాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళే తినేస్తారు మొత్తం. నెక్స్ట్ ఇలా మనం ఎప్పుడైనా ప్రెషర్ కుక్కర్ మూతకి మొత్తం ఇట్లా ఒక వన్ ఒక రెండు మూడు చుక్కల నూనె వేసి మొత్తం స్ప్రెడ్ చేసి రాయడం వల్ల పప్పు అనేది అస్సలు పొంగకుండా ఉంటుంది. మన గ్యాస్ మొత్తం స్ప్రెడ్ కాదు. చూడండి ఒకసారి పప్పుని ఇలా మంచిగా ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇలా పప్పు దుబ్బతో మెత్తగా స్మాష్ చేస్తూ రుబ్బుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న క్యారెట్, సోరకాయ, ఉల్లిగడ్డ ముక్కలని మెత్తగా అయిపోతాయి. దీనిలోకి మనం ఇలా మొత్తం మెత్తగా చేసుకున్నాక ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులోకి ఒక one table spoon sun already ఇప్పుడు పచ్చి మామిడికాయలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి నేను వాటిని ఇలా సన్నగా మొత్తం ఇట్లా మామిడికాయ గీర కొబ్బరి గీరే దానితో ఇలా గీరుకోవాలి. దానిని ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు వన్ మంత్ టూ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. దానిని ఇందులో పులుపు కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర మామిడికాయ తరుగు లేకుంటే ఒక రెండు రెక్కల చింతపండు వేసుకొని ఒకసారి గ్యాస్ మీద పెట్టుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ సీజన్లో దొరికే మామిడికాయతో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సీజన్లో దొరికి ఏ కూరగాయలను కూడా వదిలిపెట్టకుండా అన్నింటిని వాడుకొని వంట చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చీప్ అండ్ బెస్ట్లో కూడా మన కర్రీ అనేది అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీనిని ఇలా ఇందులోకి ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిని గ్యాస్ పైన ఇలా సిమ్లో కొంచెం ఇట్లా కెర్లే వరకు మసలు పెట్టుకోవాలి. ఇందులోకి మనం కారం కూడా వేయనవసరం లేదు. ఆల్రెడీ మనం వేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చిలు అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఈ సమ్మర్లో కారం అనేది కూడా కొంచెం తక్కువగా తింటేనే బెటర్ అనుకుంటాను. ఎందుకంటే పిల్లలు అస్సలు తినరు, కొంచెం అన్నం తినగానే మొత్తం వాటర్ తాగుతారు. అందుకే ఇలా మనం కొంచెం కూరని చప్పగా వండుకుంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తొందరగా తినేస్తారు. మొత్తం మనం అడుగంటకుండా మాడకుండా మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి పప్పు అనేది వేడెక్కిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం దీనిని పోపు పెట్టుకోవాలి. ఇక పప్పుని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చీలు, కరివేపాకు. ఇలా కరివేపాకు వేయగానే మూత పెట్టుకోవడం వల్ల గ్యాస్ మొత్తం చిల్లకుండా ఉంటుంది. అందులోకి కొంచెం పసుపు, ఇంగువ పొడి వేసుకొని ఈ పోపుని పప్పులోకి వేస్తే మన పప్పు రెడీ అయినట్లే. ఎంతో టేస్టీ అండ్ కూరగాయల పప్పు రెడీ అవుతుంది. ఈ పప్పు అనేది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.